కొన్ని సమయాలలో మనము కొంత ఆహారం వృధా అవుతుందనే ఉద్దేశంతో ఆహారాన్ని మనం తీసుకుంటూ ఉంటాము. దాని ఫలితంగా ఏం జరుగుతుందంటే, మన అవసరానికి మించి ఎప్పుడైనా సరే ఏ ఎటువంటి ట్రిగ్గరింగ్ పాయింట్ ఉన్నప్పుడు కూడాను మనం ఆహారం తీసుకోకూడదు. అది కొంతమంది మనం బలవంతం పెట్టి ఆహారం ఇచ్చినా, లేదంటే మొహమాటం పెట్టి ఆహారం ఇచ్చినా, లేదా బాగా రుచివంతంగా ఉందని ఆహారం ఇచ్చినా, లేకపోతే ఈరోజు ఈ ఫుడ్ మనం తినకపోతే ఇది వృధా అయిపోతుంది, దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేమనే కొన్ని కండిషన్స్ మధ్య ఆహారం మనం తీసుకోవటం వల్ల ఆ ఆహారం మన శరీరం మీద అధిక భారంలా తయారై మనం ఎక్కువ శక్తి దాన్ని కేటాయించబడి మన యొక్క రోజు చేయాల్సిన కార్యక్రమాలను కొన్ని తగ్గిపోతాయి. అంటే మన ప్రొడక్టివిటీ కావచ్చు, మన ఫోకస్ కావచ్చు, మన ఎనర్జీ కావచ్చు, మనం అనుకున్న చేయాల్సిన మనం చేయాలనుకున్న పనులకి కేటాయించడం తగ్గిపోతుంది. దీనివలన మనకి తెలియకుండానే నష్టం జరుగుతుంది. అందుకే మనం తీసుకునే ఆహారం ఎంత మోతాదులో తీసుకోవాలి అనేది మనం ఖచ్చితంగా క్రమశిక్షణగా పాటించినప్పుడే మనం మనం రోజులో చేసే ప్రొడక్టివ్ అవర్స్ అనేది మనం మెయింటైన్ చేసుకోవచ్చు.